పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మెంటివారి తోట 1, 2 వార్డులో వరద బాధితులకు తెలుగు మహిళ నసీమా బేగం సౌజన్యంతో ముంపు గురైన నిరాశ్రయులకు సుమారు 300 మందికి భోజనాలు పంపిణీ చేశారు. ఇందులో భాగంగా మాట్లాడుతూ తోట సీతారామలక్ష్మి స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయుల ఆదేశాల మేరకు మెంటే పార్థసారథి, మెంటే గోపి, గంటా త్రిమూర్తులు, ముద్దుల రాము, ఏసుపాదం ఎలాంటి కార్యక్రమాలు చేయాలని, దాతలకు సహాయ సహకారాలు అందించాలని బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
మేడం గారు ఒకసారి ఉన్నారు. ఓకే ఓకే. ఏమన్నా
ఇక్కడ అంటూ కంపల్సరీ ఉండి ఇక్కడ ఉంటే లైన్ ఒకరికొకరు మనకు తెలుస్తుంది కాబట్టి
భీమవరం పట్టణంలో ప్రతి విపత్తుకి మా తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ ఉన్న ఎన్డీఏ కూటమి తరఫున వారం రోజుల నుండి ప్రతిరోజు పొద్దుట సాయంత్రం అన్న సంతర్పణ జరుగుతుంది. అలాగే దాతలు ముందుకొచ్చి ఈ రోజు మా పట్టణ మహిళా అధ్యక్షురాలైన శ్రీమతి సబీనా బేగం గారు ఆవిడ సౌజన్యంతో ఈ రోజున ఈ ఆహార పొట్లాలు అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి నాయకులు దీన్ని స్పందించి ముందుకి వచ్చి, అలాగే రేపటి రోజున పిచ్చయ్య గారు, హోటల్ పిచ్చయ్య గారు 10 రూపాయలు టిఫిన్ పిచ్చయ్య గారు అంటే ఎవరికైనా భీమవరంలో తెలని వాళ్ళు ఉండరు. ఆయన సౌజన్యంతో రేపు ఇవ్వడం జరుగుతుంది. దీనికి స్పందించి ఇంకా ఇతరులు కూడా దీనికి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరుతూ ప్రతి తెలుగుదేశం కార్యకర్త అన్ని కూటమికి
కారణంగా మెంటోర్ తోటలో లోతట్టు ప్రాంతంలో వర్షం నిండిపోయింది. ఎమ్మెల్యే గారు రావడం వచ్చి చూడడం జరిగింది. అలాగే జనసేన పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు రావడం జరిగింది. అక్కడ నిండిపోయి మా సారు వెంటనే చూసి ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి ఆ మహిళలందరూ వచ్చి అక్కడ గోడ కట్టి ఇవ్వాలని చెప్పి అడిగారు. ఎమ్మెల్యే గారు సమస్య పరిష్కరిస్తానమ్మా అన్నారు. ఎందుకంటే అక్కడ వర్షం వచ్చినప్పుడల్లా నీళ్ళు నిండిపోయి పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా మోటార్ పెట్టి తోయించడం జరిగింది. ఇలాంటి సమస్య మళ్ళీ రాకుండా ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ సమస్య రాక పరిష్కరించాలని చెప్పి, అలాగే దాతలు ముందుకొచ్చి ఈ వార్డులో అన్నదానం కానీ అలాగే ఏదో ఆర్థిక సహాయం కానీ చేయాలి. జై తెలుగుదేశం.
మెంటేవర్ తోటలో ఎప్పుడు వర్షాకాలంలో నీరు రావటం చాలా ప్రాబ్లంగా ఉంటది ప్రజలకి.
ఈరోజు మరి మింటేవారి తోట రెండో వార్డు నందు గల ముంపు ప్రాంతమైనటువంటి ఈ ప్రాంత నిరాశ్రయులకు మరి వేళ దాతలు సబీనా బేగం గారు, నసీమా బేగం గారు మరి గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి కూడా డాక్టర్ పనిచేయడం జరిగింది.
కానీ ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి ప్రజల సమస్యలన్నీ తెలుసుకొని ఇలా ఉందమ్మా అని అన్నారు. అలా తెలుసుకొని వెళ్ళారు. అలాగే ఏంటంటే ఇప్పుడు దాతలందరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ కూడాను వారం రోజుల నుంచి ఏదో అన్న సాయం చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా తోసినంత మట్టుకు.
మరి వారి అమ్మాయి కూడా తెలుగుదేశం పార్టీ నాయకురాలు వారిద్దరు కలిసి వేళ భోజన పదార్థాలు మరి బిర్యానీతో సహా మీ అందరికీ మంచి ఆహార పదార్థాలు అందించాలనే తలంపుతో ఇప్పుడు వేళ మనందరికీ ఆహార పదార్థాలు అందిస్తున్నాం.
కానీ ఈ ప్రజలందరూ కూడా పెద్దల దృష్టికి తీసుకుని వెళ్ళి ఇలాంటి పరిష్కారం ఇంకా ఇలాంటి వర్షాలు రావటం గినా ఇలాంటివన్నీ జరగకుండా వర్షాకాలంలో పెద్దల దృష్టికి తీసుకుని వెళ్ళి ఎమ్మెల్యే గారు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినందుకు చక్కగా చేస్తారని మేము అనుకుంటున్నాము.
మరి ముందుగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి ఆపద కార్యక్రమాలు ఆదుకుంటున్నారు. మరి అటువంటి ఆ కుటుంబాన్ని భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి రాబోయే రోజుల్లో కూడా సేవా కార్యక్రమాలు వారి ద్వారా జరగాలని చెప్పి
ప్రజలకు ఇబ్బంది లేకుండా వర్షాకాలంలో ఇది. కానీ జగన్ ప్రభుత్వంలో కౌన్సిలింగే లేదు. అధికారం ఉన్న పార్టీ అప్పుడు ఆ రోజుల్లో ప్రభుత్వం ఏమో అలా చేసింది. ఏంటంటే రోడ్లు ఎక్కడికక్కడ కుంటు పడిపోయినాయి. రాష్ట్ర ప్రభుత్వం అంతా అలాగే అయిందండి. మన భీమవరం టౌన్ అంటే 39 వార్డులు కూడా కౌన్సిలింగ్ లేక నాశనం అయిపోయింది. అందు గురించి ఏ రోడ్డు కూడా డెవలప్ అవ్వలేదు. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇలాంటి ఏమి సమస్య లేకుండా, నీళ్లు ఆగకుండా, నీళ్లు ఉండేటట్టు లేకుండా అన్ని చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఈ ప్రజలకి ఇక్కడ పెంటేవారి తోట ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
వచ్చే వచ్చే అమ్మా వచ్చే వచ్చే.
మీరు మీ పిల్లలు మీ కుటుంబం అంతా కూడా దేవుని ఆశీర్వాదంతో వర్ధిల్లాలని చెప్పి మీరు చేసిన పనులు ప్రయత్నాలు భగవంతుడి కావాలని చెప్పి
చేతులు కట్ట గురు.
మెంటివారి తోటలో రెండో వార్డులో ముంపు ప్రాంతాలకు గురైన, వరద ముంపు ప్రాంతాలకు గురైన వాళ్ళందరికీ దాదాపు 300 నుంచి 400 మందికి నసీమా గారు, షబీనా గారు వాళ్ళ సారథ్యంలో వాళ్ళందరికీ పలావ్ పొట్లాలు పంచిపెట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకే పార్టీ చేయలేదు. కరోనాలో సైతం తెలుగుదేశం మేము సైతం అని ప్రతి ఒక్కళ్ళు కూడా సైనికుల్లా ఎంతోమంది పనిచేశారు. అలాగే ఈ ముంపు ప్రాంతాల నుంచి ఇప్పటివరకు దగ్గర దగ్గర వారం రోజుల నుంచి ప్రతిరోజు ఏదో ఒక వార్డులో అన్నదానాలు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి పార్టీ, ఆ పార్టీలో మేము కార్యకర్తలుగా ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ప్రోగ్రాంకి మాకు సహకరించిన బాబులు గారికి కృతజ్ఞతలు.
టీడీపీ, జనసేన,
ఈ కార్యక్రమాలు ఇంకా దగ్గర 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 ఇంకో 10 రోజుల దాకా జరుగుతాయండి. ముంపు ప్రాంతాలకు గురైన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎంతోకొంత మా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున వాళ్ళకి సహాయ శక్తులు, వాళ్ళకి సహకారాలు అందిస్తానికి మేమందరం కృషి చేస్తాం.